tenali పట్టణం పరిమి రోడ్లో జూన్ నెల 19వ తేదీ జరిగిన జంట హత్యలు చేసిన ముద్దాయిలు మే నెల 25వ తేదీ కూడా మరో మహిళను హత్య చేసినట్లు పోలీసుల విచారణలో తేలినట్లు తహసీల్దార్ కె గోపాలకృష్ణ మంగళవారం తెలిపారు. గత నెలలో జరిగిన మహిళల జంట హత్యల కేసులో నిందితులను పోలీసులు విచారిస్తుండగా మే నెలలో కూడా మారిస్పేటకు చెందిన చావలి సుభాష్ని అనే మహిళను కూడా తామే హత్య చేసినట్లు విచారణలో తేలడంతో చావలి సుభాష్ని మృతదేహానికి వైద్య పరీక్షలు నిర్వహించే నిమిత్తం గుంటూరు నుండి వైద్యులను పిలిపించినట్లు తహసీల్దార్ చెప్పారు. వైద్య పరీక్షల అనంతరము తుది నివేదికను న్యాయస్థానానికి సమర్పించనున్నట్లు తెలిపారు. జూన్ 19వ తేదీన పరిమి రోడ్లో జరిగిన మహిళల జంట హత్య కేసులో పోలీసులు తమదైన శైలిలో విచారణ చేపట్టారు. కేసు విచారణలో భాగంగా ఈ హత్యలతో పాటు గత నెలలో కూడా మారిస్పేటకు చెందిన సుభాషిణి మహిళను కూడా హత్య చేసి కుటుంబ సభ్యులకి అనుమానం రాకుండా నిందితురాలే కుటుంబం వారికి ఫోన్ చేసి చెప్పినట్లు విచారణలో తేలింది. ఈ ఘటనపై పోలీసులు తహసీల్దార్ గోపాలకృష్ణ సంప్రదించి కేసు పూర్వాపరాలు వివరించారు. కేసు వివరాలు తెలుసుకున్న తహసీల్దార్ మృతదేహానికి వైద్య పరీక్షలు నిర్వహించే నిమిత్తం గుంటూరు ప్రభుత్వ వైద్యులను పిలిపించి సుభాష్ని కుటుంబ సభ్యుల సమక్షంలో మృతదేహానికి పరీక్షలు నిర్వహించే ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ గోపాలకృష్ణ మాట్లాడుతూ జూన్ 19వ తేదీన పరిమి రోడ్లో జరిగిన మహిళల జంట హత్య కేసును పోలీసులు విచారిస్తున్న సమయంలో సుభాషిణి మహిళను కూడా మేమే హత్య చేసినట్లు నిందితులు తెలియజేసినట్లు చెప్పారు. కుటుంబ సభ్యుల సమక్షంలో మృతదేహానికి వైద్య పరీక్షలు నిర్వహించినట్లు చెప్పారు. వైద్య పరీక్షల అనంతరం వైద్యులిచ్చే నివేదికను న్యాయస్థానం ముందు ఉంచనున్నట్లు, తద్వారా నిందితులకు తగిన శిక్ష పడే విధంగా చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. ఈ కేసును విచారించి నిందితుల నుండి మరికొద్ది నిజాలు రాబట్టిన పోలీసు బృందాన్ని తహసీల్దార్ అభినందించారు. 3 టౌన్ సీఐ రమేష్ బాబు మాట్లాడుతూ తీగలాగితే డొంక కదిలింది అన్న చందాన ఈ కేసు ఉందని, ఇటువంటి హత్యలకు సంఘ విద్రోహ చర్యలకు పాల్పడే వారిని విడిచిపెట్టేది లేదని, ఈ కేసును మరింత విచారణ జరిపి నిందితులకు శిక్ష పడే విధంగా చేయనున్నట్లు చెప్పారు. మృతురాలు కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ముద్దాయి తమ తల్లి ఉండే ఇంటి పక్కనే ఉండేదని, తల్లిని హత్య చేసి ఎవరికీ అనుమానం రాకుండా తానే మాకు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చినట్లు చెప్పారు. తాము అనారోగ్యంతో మృతి చెంది ఉండవచ్చని భావించి అంత్యక్రియలు పూర్తి చేసినట్లు వారు తెలిపారు. ఇటువంటి హత్యలకు పాల్పడుతున్న నిందితులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందని అన్నారు. 3 town CI Ramesh Babu, police సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ నెల 19వ తారీఖున మన tenali ప్రాంతంలో ఓ డబుల్ మర్డర్స్ జరిగాయి. పోలీసు వారు దీన్ని విచారించే క్రమంలో మన 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ డబుల్ మర్డర్స్ మీద క్రైమ్ నమోదైంది. పోలీసు వారు విచారించే క్రమంలో ఏం తెలిసిందంటే, గత నెలలో కూడా 19వ తారీఖు ఈ మర్డర్స్తో పాటుగా పోయిన నెలలో 25వ తారీఖు జరిగిన మర్డర్లో కూడా ఈ ముద్దాయిలే ఆ మర్డర్ కూడా చేశారని మన మీడియేటర్ సమక్షంలో వెల్లడైంది. అంతకుముందు చావలి సుభాషిణి అని వారు మారిస్పేటలో ఉంటారు, వైఫ్ ఆఫ్ సంజీవరావు. వారు అనుమానాస్పదంగా మృతి చెందితే కుటుంబ సభ్యులు న్యాచురల్గా చనిపోయారు అనుకొని ఈ బరియల్ కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేశారు మల్లిపాడులో. కానీ మనం త్రీ టౌన్ పోలీస్ వారు రమేష్ బాబు గారి సారథ్యంలో విచారణ జరుపబడినప్పుడు ముద్దాయి మన అందరి సమక్షంలో ఇన్వెస్టిగేషన్లో ఒప్పుకున్నారు. గతంలో 25వ తారీఖు జరిగిన చావలి సుభాషిణి గారు అది న్యాచురల్ డెత్ కాదు, మర్డర్ చేశామని. అందులో భాగంగా ఈరోజు టీమ్ ఆఫ్ డాక్టర్స్ని రిక్వెస్ట్ చేశాం గుంటూరు నుంచి. వారంతా కూడా ఈ బాడీని చనిపోయి ఆల్రెడీ ఇప్పటికే పూడ్చిపెట్టిన బాడీని బయటికి తీసి ఎగ్జిమేషన్ చేస్తాం. దానికి సహేతుకమైన కారణాలన్నీ మెడికల్ పరంగా కూడా అబ్జర్వ్ చేసి ఖచ్చితంగా కోర్టు సమక్షంలో పెడతాం. ఈ ముద్దాయిల్ని ఎవరైతే ఉన్నారో వారిని కోర్టు ముందు ఖచ్చితంగా నిలబెట్టి ఇట్లాంటి వాటికి ఛాన్స్ లేకుండా పోలీస్ శాఖ బాగా పనిచేస్తున్నందుకు వారిని కూడా అభినందిస్తున్నాం. అంటే మాకున్న సమాచారం వారే ఎవరైతే ఉన్నారో ముగ్గురు చేశారా ఒకళ్ళు చేశారా అని కాదు, అది ఇన్వెస్టిగేషన్లో జరుగుతుంది. కానీ అందులో ఉన్న ఒక వ్యక్తి ఆ మర్డర్ కూడా అది కూడా మేమే చేశామని ఒప్పుకున్నారు మీడియేటర్ల సమక్షంలో. ఇన్వెస్టిగేషన్ ఇంకా ఈ మెడికల్ ఫొరెన్సిక్ వ్యవహారం అయిపోగానే ఇంకా డీటెయిల్గా డీప్గా డిగ్ చేస్తాం ఈ మ్యాటర్ని, కోర్టు ముందు ఉంచుతాం.
చావలి సుభాషిణి గారండి. నాకు అత్తగారు అవుతారు, అక్క కూడా అవుతారు. నా భార్య తల్లి. ఒక 22వ తారీఖు నుంచి కొంచెం సిక్గా ఉన్నారు. సిక్గా ఉంటే అంటే ఒంట్లో బాగాలేదు. బాగోకపోతే మందులు పంపించి మేము చూస్తాం, అవి ఇవి చేస్తూ ఉన్నాము. చేస్తూ ఏ రోజుకి ఆ రోజు పర్సీవ్ చేస్తూ ఉన్నాం. 25వ తారీఖు 24వ తారీఖు రాత్రి కూడా మాట్లాడాము. ఎట్లా ఉందంటే పర్లేదంటే ఇక్కడికి రామ్మా, నేను నా దగ్గర ఉంచుకొని చూస్తానులే అంటే సరేలేమ్మ రేపు వస్తా అన్నారు. 25 మార్నింగ్ ఫోన్ చేస్తే ఫోన్ తీయట్లా. ఆ 7 గంటల నుంచి ఫోన్ చేస్తుంటే 7 గంటల నుంచి కూడా ఫోన్ తీయకపోతే నా వైఫ్కి కొంచెం గాబరా అనిపించి ఆ దగ్గరలో కొంచెం ఎవరికైనా ఉన్నారని చెప్పి ఈ చేసిన ఆమెకే కొంచెం వీళ్ళు కలుపుగోలుగా ఉంటారు, కలిసి తిరుగుతూ ఉంటారు. చర్చికి వెళ్ళటమో, మార్కెట్కి వెళ్ళటమో, అవి ఇవి చేయటమో, ఏదో బయట పనులకి వెళ్ళటమో. ఆవిడకే ఫోన్ చేసి ఎట్లా ఉందో చూడమ్మా అని చెప్పి పంపిస్తే పడిపోయి ఉన్నారమ్మా, కదలట్లేదని, కొంచెం చూడమ్మా ఏమన్నా ఉన్నారేమో మళ్ళీ హాస్పిటల్కి పట్టుకెళ్దామని చూస్తే ఇక ఆమె ఫోన్ చేసి ఆమె దొంగ ఏడుపులు ఏడ్చిందండి. ఏడిస్తే అసలు మీరు అది వింటే నమ్మక ద్రోహం ఎంతకంటే ఎక్కడ ఉండదని అనిపిస్తా ఉంది. మీకు అప్పుడు నేను 9, 10 o'clock ప్రాంతంలో వెళ్ళి చూసేటప్పటికి అప్పటికే ఆమె బాడీ చల్లగైపోయింది, చీమలు పట్టేసి ఉన్నాయి. మేము ఇంకా చూస్తే తలకు దెబ్బ తగిలింది, ఆ గట్టు మీద పడినట్లు కనిపించింది. నీరసంగా ఉంది కదా పడి చనిపోయారేమో అనుకొని ఇక మేము బాధపడుతూ, ఏం బ్లడ్ కానీ ఏమీ రాలేదు, కొంచెం సొంగ పడింది అంతే. సొంగలో ఎంత ఒక 1 or 2 drops blood ఉంది. సరే అని చెప్పి మేము బాక్స్లో పెట్టి మేము ఇక మా బంధువులకి వాళ్ళని చూస్తూ ఉన్నాం. ఆ మెడలో గొలుసు కనిపించలేదు. పొద్దున్నే వేసుకోరు కదా, స్నానం చేసి వేసుకుంటారు కదా, ఎక్కడో ఉందిలే అనే ధ్యాసలోనే ఉన్నాం, ఎక్కడో ఉందిలే అనే ధ్యాసలోనే ఉన్నాం. ఇక మేము బంధువులతో ఇక మా బాధలో ఉండి మేము ఇక మా అందరికీ టీ పెట్టుకొచ్చింది కూడా ఆమెనండి. అందరికీ టీలు ఇస్తూ ఉంది, అక్కడే తిరుగుతూ ఉంది, అంతా జరుగుతూ ఉంది. అసలు మీకు ఆమె ఆడియో టేప్ మీరుంటే అసలు ఎంత దుర్మార్గం అనేది అసలు చెప్పలేమండి. సరే ఇక మనకు మామూలుది అనుకుంటున్నాం కదా, మాకు పెద్దగా అంటే ఎవరుంటారు, గొలుసు ఏడో పెట్టుంటారు అన్నారు. ఇంట్లో డబ్బులు ఉన్నాయి, మళ్ళీ కాసిన డబ్బులు ఉన్నాయి, వాటి జోలికి వెళ్ళలేదు. వెళ్తే ఎవరైనా దొంగలు వెళ్తే డబ్బులు గిబ్బులు బంగారం అన్నీ ఏమన్నా బీరువా కూడా పగల కొడతారు కదా అనుకున్నాం. మాకు అంత ఐడియా రాలే. ఐడియా రాకపోయేసరికి ఇక మేము మా పద్ధతిలో మేము పూర్తి చేసి ఇక బంధువులకి అందరికీ ఇది పెట్టాము. తర్వాత నేను తెనాలిలో ఉంటానండి. నేను డాక్టర్ని, ఈఎన్టీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. నా వైఫ్ కూడా డాక్టరే, తను వేరే చోట చేస్తూ ఉన్నారు. తను వాళ్ళ రెండో అమ్మాయి అండి. మూడో అమ్మాయి హైదరాబాద్లో ఉంటారు. తను రాలేదు పని ఒత్తిడి వలన. ఇంకా తర్వాత మాకు రెండో మర్డర్ అయిందన్న తర్వాత సిఐ గారు ఫోన్ చేశారు. సిఐ గారు ఫోన్ చేసి మేము వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తుంటే వాళ్ళు ఇంకా ఏమేం చేశారంటే మీ అత్తగారి పేరు కూడా చెప్పారు అని చెప్పి ఏమన్నారు. ఆ తర్వాత ఇక మాకు అట్లా తెలిసింది. తర్వాత తర్వాత సిఐ గారు మళ్ళీ ఒక రోజు పిలిపించి, ఇదిగో ఈ రెండు ఉంగరాలు ఎవరో తాకట్టు పెట్టడానికి వెళ్ళారు, మీ వీళ్ళే తాకట్టు పెట్టడానికి వెళ్ళారు, మీవేనా అన్న. అవును సార్ మావేను. గొలుసు అయితే ఏమైందో తెలియదని మేము ఇంకా మందే కదా పోయింది కదా ఎక్కడ పెట్టిందో అని చెప్పి వెతుక్కుంటా ఉన్నాము. మాకు అంత ఐడియా రాలేదు సార్. లేకపోతే తప్పకుండా మేము కూడా ఆత్మశాంతికి ముందే చూసేవాళ్ళం కదా. అది జరిగింది సార్.